Praise the Lord, hallelujah. ప్రభువును రక్షకుడిని యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా అందరూ బాగున్నారు కదా? ఈ ఆదరణ గడియ అనేటువంటి కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తూ మిమ్మల్ని దేవుడు దీవించునుగాక. మంచిది. ఈ రోజున ఒక ప్రత్యేకమైన రోజు, మనందరికీ ఈ భూ సంబంధంగా స్వతంత్రం వచ్చిన రోజు. మీ అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దీని సందర్భంగా పరిశుద్ధాత్మ దేవుడు ఒక చిన్న అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుకుంటున్నాడు. ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మీకు విడుదల సమీపిస్తున్నది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మీకు విడుదల సమీపిస్తున్నది. పరిశుద్ధ గ్రంథము నుంచి లూకా రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఉన్న వాక్యాన్ని చదువుకుందాం. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలు ఎత్తుకొనుడి, మీకు విడుదల సమీపించుచున్నదనెను. ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ఒక చిన్న అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఈ రోజున మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. అయితే శరీరానికి స్వాతంత్రం వచ్చింది, కానీ ఆత్మీయ స్వతంత్రం రావటానికి, ఈ దేశానికి స్వతంత్రం రావటానికి ఎంతోమంది నాయకులు కష్టపడ్డారు. కానీ మన ఆత్మీయ జీవితానికి స్వాతంత్రం రావటానికి, మన ఆత్మీయ జీవితానికి విడుదల కలగటానికి రక్షకుడైన యేసు ప్రభు ప్రపంచ మానవాళందరి కొరకు తన ప్రాణాన్ని బలియాగంగా పెట్టాడు. ఈ రోజున దీని సందర్భంగా ఏ విషయంలో మనకి దేవుడు ఈ రోజున విడుదల కలగజేయబోతున్నాడు? ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా దేవుడు మనకి ఏ విషయంలో విడుదల కలగచేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు అని మనం పరిశీలన చేస్తే ఒక రెండు విషయాలు చెప్తాను. మొదటిగా కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచ్చినటువంటి మాట ఏంటంటే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారం నుంచి దేవుడు మనకి విడుదల కలగజేయబోతున్నాడు. ఈ రోజున మనుషులు స్వాతంత్రం తీసుకొచ్చారు, కానీ అంధకార సంబంధమైన వాటి మీద విజయం మనకి కలగట్లేదు. ఈ అంధకార సంబంధమైనటువంటి ఈ చీకటి మీద దేవుడు విడుదల కలగజేసేవాడు దేవుడు ఒక్కడే. అందుకే ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున ఏ విషయంలో మనకి విడుదల దేవుడు కలగజేయబోతాడో తెలుసా? అంధకార సంబంధమైనటువంటి ఈ చీకటి శక్తుల మీద దేవుడు మనకి విడుదల దేవు దయచేయబోతున్నాడు. ఏ అంధకార శక్తులను పీడించబడుతున్నావో, దేడి చేత పీడించబడుతున్నావో, బంధించబడుతున్నావో, బాధపడుతున్నావో, వాటన్నించి దేవుడు నీకు విడుదల కలగజేయబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. రెండవదిగా దేవుడు ఏ విషయం నుంచి మనకి దేవుడు విడుదల కలగజేయబోతున్నాడు అని మనం పరిశీలన చేస్తే యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచ్చినటువంటి మాట ప్రకారం చూస్తే, ఏ విషయంలో నువ్వు కృంగిపోయి కుమిలిపోతున్నావో కృంగిపోయిన నీకు దేవుడు విడుదల కలగజేయబోతున్నాడు. ఇదిగో దేవుడు ఈ రోజున ఈ ఇండిపెండెన్స్ సందర్భంగా నీకు దేవుడు మాటిస్తున్నాడు, నువ్వు భయపడమాకు, కృంగిపోమాకు, కుమిలిపోమాకు, పిరికివాడిగా అయిపోవద్దు, పిరికి దానికి మారవద్దు. దేవుడు నీకు మాటిస్తున్నాడు, నేను నీకు విడుదల కలగజేయబోతున్నా. ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చినట్లుగా మన ఆత్మీయ జీవితానికి, మన ఆత్మీయ ఎదుగుదలకి దేవుడు ఒక స్వాతంత్రాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. దేవుడు మనందరి కొరకు బలియాగమైపోయి తను కార్చిన రక్తం చేత మనకి విడుదల కలగజేయబోతున్నాడు. భయపడమాకు, ధైర్యంగా ఉండు. కృంగిన మనందరికీ దేవుడు విడుదల కలగజేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రాలు. ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మీరు మాతో వాక్యం ద్వారా మాట్లాడారు. ఇదిగో నాయన నీకు వందనాలు. ఏ విషయంలో అంధకార శక్తులు మీరు పీడింపబడుతున్నారో వాటి నుంచి విడిపిస్తానని, ఏ విషయంలో కృంగిపోయి మీరు కుమిలిపోతున్నారో వాటన్ని నుంచి ఈ రోజున మీకు ఈ ఇండిపెండెన్స్ సందర్భంగా మాటిస్తున్నారు. మీరు నాయన విడుదల కలగజేస్తానంటున్నారు. మా బిడ్డలు ఏ విడుదల కొరకు నీ కొరకు చేతులు ఎత్తుతున్నారో పిల్లలందరికీ విడుదల కలగజేసి మీరే మహిమ పొందుకోమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.